అభ్యర్థిగా నేను నామినేషన్ వేయడం జరిగింది. నా పేరు గగ్గెర వెంకటరమణయ్య. ఈరోజు నామినేషన్ మన ప్రచారము ముగించే రోజు. ఈరోజు మీడియా ముందుకు రావాల్సిన పరిస్థితి ఏంటంటే, బీసీలకు మన జిల్లాలో ఒక్క సీటు కాకపోతే ఒక సీట్ అన్నా కానీ బీసీలకు కేటాయించింటే, నేను కూడా ఆ బీసీ బిడ్డగా నేను ఏ పార్టీకైనా ఒక పార్టీ అయినా కూడా ఒక సీటు కేటాయించినా కూడా ఆ పార్టీకి నేను సపోర్ట్ చేసేవాడిని. ఈరోజు రెండు పార్టీలు కూడా మనకు బీసీలకు మొండి చేయి చూపడంతో ఈరోజు మనం ఈ ఇండిపెండెంట్గా పోటీ చేయవలసి వచ్చింది. మనం ఈరోజు చూసుకుంటే బైరెడ్డి శబరి ఎంపీ క్యాండిడేట్, ఆమె ఇంతవరకు ఏ పార్టీలో ఉండేది, బీజేపీలో అని కొద్ది రోజులు ఉండేది, ఇంతకుముందుకు స్వతంత్ర అభ్యర్థి అని కొద్ది రోజులు ఉండేది. ఈరోజు సడన్గా వచ్చేసి టీడీపీ అభ్యర్థి అయింది, పార్లమెంట్ అభ్యర్థి అయింది. అది ఎట్లా అంటే డబ్బు ఉంటేనే టికెట్ ఇస్తారా అని నేను ఈరోజు ఈ పార్టీలకు సూటిగా క్వశ్చన్ చేయడం జరిగింది. అంటే ఈమె ఏ కార్యకర్త కన్నా సహాయం చేసిందా టీడీపీలో? ఏ ఒక్కరికైనా కానీ న్యాయం చేసిందా? సడన్గా వచ్చి నేను టీడీపీ అభ్యర్థిని, నాకు ఓటు వేయండి అంటే మిగతా వాళ్ళ బీసీలు కానీ ఎస్సీ ఎస్టీ కానీ మైనారిటీ కానీ మేమంతా మీకు మేము వచ్చేసాను, నేను డబ్బు ఇచ్చేసాను, నాకు ఓటు వేయండి అంటారా? ఇక పోతే రెండో వ్యక్తి మన మాజీ మన ఈ ఉండే ఎంపీ అభ్యర్థి ఎంపీ పోచ బ్రహ్మానందరెడ్డి గారు. ఈయన మా ఊరికి ఆయన ముఖం చూడనోళ్ళు మా ఊరి జనాభా 10,000 మంది ఉన్నారు. 10,000 జనాభాలో ఆయన ముఖం ఒక్కరు కూడా చూడలేదు. ఒక ఎంపీ అభ్యర్థి ఎండుకొని ఇంత మేజర్ ఊరికి కూడా ఎలక్షన్లప్పుడు రాలేదు, ఎలక్షన్ అయిపోయినాక రాలేదు, అభివృద్ధి కార్యక్రమాలు లేవు. అసలు ఎంపీ నిధులు అనేది మా ఊరికి మేము ఎక్కడ చూడలేదు ఇంతవరకు. ఇటువంటి ఎంపీని మనం గెలిపించుకున్న దౌర్భాగ్య పరిస్థితులు ఉన్నాం. ఇప్పుడు వచ్చేసి మొత్తం ఓసే, మేమే ఉండాలి, మేమే రాజ్యం వెళ్ళాలంటున్నారు. అంటే బీసీలమై మనము ఇంకా ఏం చేతగాని వాళ్ళలాగా మిగిలిపోయినాం. ఈ పార్టీలు కూడా మనల్ని వాడుకొని వదిలేస్తున్నారు. బీసీ సోదరులారా, దయచేసి మీ అందరికీ నా విన్నపం, గమనించండి ప్రతి ఒక్కరు. ఇది మనము మన బీసీ బిడ్డగా నేను మీ ముందుకు వచ్చాను, మీరు నన్ను ఆదరించండి, రిమోట్ గుర్తుకు ఓటేయండి. దయచేసి ఈ ఓసీల సామ్రాజ్యాన్ని మనం ఇన్ని రోజులు చూసాం, ఏసీ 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 ఏళ్ళు అరిగిపోయినాయి ఓసీలకు. బీసీగా నేను వచ్చాను, నన్ను ఆదరించి నన్ను ఆశీర్వదిస్తారని ఈ నంద్యాల పార్లమెంటు ప్రజలకు నేను విజ్ఞప్తి చేసుకుంటున్నాను.
మీరు బెస్త సామాజిక వర్గంకి చెందినవారు, మీరు దాని మీద కొద్దిగా.
బెస్త సామాజిక వర్గానికి చెందిన వ్యక్తినే ఎందుకు వచ్చానంటే, మా సామాజిక వర్గంలో ఉండే 15 లక్షల జనాభా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నాము. ఈ 15 లక్షల జనాభా కూడా మేము ఏ రెడ్డి కాడికి పోయినా కూడా మమ్మల్ని చాలా దారుణమైన పరిస్థితి చూస్తున్నారు. అసలు ఎవర్రా నువ్వు అనే కాడికి అంటున్నారు ఈ రెడ్డి గారు. మా సామాజిక వర్గం వాళ్ళు ఈ అవమానాలు, నేను తిరిగిన పార్లమెంటులో ఇప్పుడు దాదాపు 80% తిరిగాను. 80%లో మా సామాజిక వర్గం చాలా దీన పరిస్థితుల్లో, ఇండ్లు కూడా లేని గ్రామాలు, ఇండ్లు కూడా లేని కొన్ని వేలు ఉన్నాయి మా ఈ బెస్త సామాజిక వర్గానికి. నేను చాలా బాధపడ్డాను. ఎందుకు ఇంత దుర్భర స్థితి అంటే, ఏ ఎమ్మెల్యే కాడికి పోయినా కూడా వాళ్ళు మనకు సహాయం చేసే స్థితిలో లేరు. ఏ ఎంపీ కాడి, ఎంపీ అనేతోడు ఎవడో మాకు తెలియదు తెలియదు అంటున్నారు. కాబట్టి నేను ముందుకు వచ్చాను. నన్ను ఆదరిస్తారని అందరికీ నా నమస్కారం.